కీర్తన గ్రంథము 52వ అధ్యాయం 8వ వచనం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఇక్కడ ప్రభు అంటున్నాడు, దేవుని వాక్యంలో భక్తుడు ఇలా సెలవిస్తున్నాడు, నేనైతే అంటే దావీదు చెప్తా ఉన్నా, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను అంటున్నాడు. ఆయన ఎప్పుడు దేవుడి మందిరంలో నివసిస్తాడట. దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో ఎప్పుడు ఉండటానికి ఇష్టపడతాడట. ఆ దేవుని సన్నిధిని ఎప్పుడు కోరుకుంటాడంట. దేవుని మందిరంలో ఉండేటువంటి నేను ఎలా ఉండాను అనే దానికి మీకు చెప్తున్నాను అంటున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను ఎల్లప్పుడూ పచ్చని ఒలివా చెట్టు వలె ఉన్నాను అంటున్నాడు. ఒలివా చెట్టు చాలా శ్రేష్టమైనది. అది యెరూషలేం ప్రాంతంలో ఎక్కువగా మనకి కనిపిస్తుంది. ఆ ఒలివా చెట్టుని దేవుడు కోరుకున్నాడు. అది ఎక్కువ సంవత్సరాలు జీవించేటువంటి చెట్టు. చెట్లు చాలా ఉంటాయి. కొన్ని చెట్లు రోజుల్లో చనిపోతాయి, కొన్ని చెట్లు వారాల్లో చనిపోతాయి, కొన్ని చెట్లు నెలల్లో చనిపోతాయి, కొన్ని చెట్లు సంవత్సరాలు ఉంటాయి, మరికొన్ని చెట్లు దీర్ఘకాలం ఉంటాయి, అనేక వేల సంవత్సరాలు కూడా ఉంటాయి. అయితే ఈ ఒలివ చెట్టు ఎక్కువ సంవత్సరాలు జీవించేటువంటి చెట్టు. ఈ యొక్క చెట్టు యొక్క ఫలం కానీ నూనె కానీ ఒక అద్భుతమైనది. ఆ నూనె ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆ నూనె ఔషధంగా కూడా వాడబడింది. ఆ నూనెని దేవుని యొక్క మందిరంలో కూడా ఉపయోగించబడింది. కాబట్టి ఒలివ నూనె చాలా అద్భుతమైనది. అందుకని భక్తుడు ఏమంటున్నాడంటే, నేను దేవుని మందిరంలో పచ్చని ఒలివా చెట్టు వలె ఉన్నాను అంటాడు కీర్తన 52:8లో. కాబట్టి దేవుని మందిరంలో ఉన్నవాళ్ళు, దేవునితో ఉన్నవాళ్ళు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే వారు పచ్చని ఒలివా చెట్టు వలె వారి జీవితం ఉంటుందని దేవుడు ఈ వాక్యం ద్వారా మనకు చదివిస్తున్నాడు. రెండో మాట ఆయన ఏమిటంటే, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అన్నాడు. ప్రతిరోజు కూడా ఆయన దేవుని కృపలోనే నమ్మిక ఉంచాడట. ప్రతిరోజు కూడా.
ఏ రోజు ఏం జరుగుతుందో మనకు కూడా తెలియదు. రోజు రోజు మార్పులు జరుగుతూ ఉంటాయి. ఏ రోజు ఏం జరిగినా సరే దేవుడు ఒక్కడే, ఆయన ఒక్కడే అలాగే ఉంటాడు. అందుకని దావీదు దేవుని కృపలో నిత్యము నమ్మిక ఉంచాడట. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం అందరూ కూడా తెలుసుకోవాల్సిన, గ్రహించవలసిన సత్యం ఏంటంటే, మనం ప్రతిరోజు దేవుని కృపను నమ్మాలి, ఆయన కృపలో నమ్మిక ఉంచాలి. ప్రతిరోజు ఈరోజు అయిపోయిందిలే అని మనం అనుకోదానికి లేదు. ఏ రోజు ఏం జరుగుతుందో మనకు తెలియదు. మన నమ్మకం ఎప్పుడు దేవుని కృపలో ఉన్నట్లయితే ఆ యొక్క నమ్మకం ద్వారా మన దేవుడు కాపాడుతాడు, భద్రపరుస్తాడు, నడిపిస్తాడు, సహాయం చేస్తాడు. ఆ నమ్మకం లేకపోయినట్లయితే దేవుని సహాయానికి మనం దూరం అయిపోతాం. దేవుని సహాయం మనకు దూరం అయిపోతుంది. కాబట్టి అందుకని దేవుని కృపయందు ప్రతిరోజు మనం నమ్మకం ఉంచాలి. ప్రతి దినం మనం నమ్మకం పెట్టాలి. ఏ రోజు కూడా దేవుని కృపను మనం అలక్ష్యం చేయకూడదు. దేవుని కృపను కానీ మనం అలక్ష్యం చేసామంటే ఇంకా మనకు లైఫే లేదు. కాబట్టి అందుకని ఆయన కృప ఉచితంగా దేవుడు మనకి ఇచ్చాడు. ఆ కృపను మనం నమ్మితే ఆ కృపలోనే దేవుడు మనకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు. కాబట్టి మొదటి విషయము, మనం ఎప్పుడూ దేవుని మందిరంలో ఉండటానికి ఇష్టపడే వారిగా ఉంటే పచ్చని ఒలివ చెట్టు వలె మన జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి వర్ధలు చేస్తాడు. రెండోది, దేవుని కృపయందు నిత్యం నమ్మిక ఉంచిన వారిగా మనం ఉంటే ప్రతిరోజు దేవుడు మనల్ని బలపరిచి, తృప్తిపరిచి, నడిపించి వర్ధలు చేస్తాడు. కాబట్టి కృప భాగ్యం దేవుడు మనకిచ్చి ఆశీర్వదించి వర్ధలు చేయనుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవాని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించిన విధానం కొరకు నేను స్తుతిస్తున్నాం ప్రభా. దేవా, ఈ యొక్క దినమును బట్టి కూడా నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. నిజంగా నువ్వు సహాయం చేయకపోతే, నిజంగా నువ్వు తోడుండకపోతే, నిజంగా మీరు మా కృప చూపించకపోతే మేమేమీ చేయలేము నాయన. అయ్యా, నీ దయ వల్ల, నీ కృప వల్ల మమ్మల్ని బ్రతికించి ఉన్నారు ప్రభా. దేవా, మేము బ్రతికి ఉన్నామంటే నీ సహాయమే ప్రభా, లేకపోతే మాకు బతికే లేదు నాయన. అయ్యా, మా జీవితాల్లో, కుటుంబాల్లో, పరిచర్యలో నాయనా ఇంతవరకు స్వామి నువ్వే మమ్మల్ని కాపాడి భద్రపరిచి సహాయపడి నడిపించి ఉన్నావు తండ్రి. నాయన, ఎన్నో ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ఎన్నో ప్రాణాలు నాయన భయంకరమైన శ్రమల్లో ఉన్నాయి. ఎన్నో ప్రాణాలు భూకంపాల్లో అల్లాడిపోతున్నాయి. ఎన్నో ప్రాణాల భయంకరమైనటువంటి ప్రకృతి విపత్తుల్లో అయ్యా కొట్టుకొని పోతున్నాయి. వరదల్లో, భూకంపాల్లో, ఆయన సునామీల్లో భయంకరంగా ఉంది ప్రపంచం. కానీ మమ్మల్ని అందరినీ కూడా మీరు ప్రతిదినం కాపాడుతూ భద్రపరుస్తూ నా తండ్రి సజీవంగా నిన్ను స్తుతించుకుని భాగ్యం మాకు ఇచ్చినందుకు స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం ప్రభువా. నీ చేతులకి మా ప్రాణ ఆత్మల దేహాన్ని అప్పగించుకున్నాం.
తండ్రి, దినం పునరుద్ధాన దినం మేమందరం కలిసి నీ మందిరంలో చేరి ఆత్మతో సత్యంతో భయభక్తులుగా ఆరాధన చేసుకోవటానికి నీ కృప మాకు దయచేయి నాయన. అయ్యా, నీ సన్నిధికి రానికుండా ఆటంకపరిచే పనులు కానీ, కార్యాలు కానీ, విషయాలు కానీ దూరపరిచి నిశ్చయముగా నీ సన్నిధిలో ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డ వచ్చి ఈ దినం నాయన నిన్ను ఆరాధన చేసుకోవటానికి, నిన్ను స్తుతించుకోవటానికి, నిన్ను ఘనపరచుకోవటానికి నీ నిండైన కృప మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అంధకార కార్యాల్ని, దురాత్మ కార్యాల్ని, చీకటి కార్యాల్ని, క్షుద్ర శక్తుల్ని, మంత్రశక్తుల్ని, చేతబడి శక్తుల్ని, చెల్లంగ శక్తుల్ని యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాం తండ్రి. మరి బంధించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఈ సమయంలో మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకున్నాం ప్రభువా. మా కుటుంబాన్ని, పిల్లలని సమస్తం నీ చేతిలో పెడుతున్నాం ప్రభువా. నువ్వే భయభక్తులుగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎక్కడ ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా తీసే స్వామి, నీ కృపచేత నడిపించండి. మీ రక్తంతో మళ్ళీ కడగండి ప్రభువా. నీ కొరకు పరిశుద్ధంగా పవిత్రంగా మేము జీవిస్తూ నడుచుకుంటూ వర్ధిల్లటానికి కృప దయచేయమని, అన్ని విధాలుగా నువ్వు మేలు చేసి కాపాడి బలపరి సహాయం చేయమని, నీ నామానికి ఘనత మహిమ ప్రభావాలు తెచ్చుకోమని, నీ చిత్తం చొప్పున నడిపించమని, నీ కార్యాలు బహు బలముగా జరిగించమని, నిన్నే మహింపరచుకోమని చేతులు సమర్పించుకుంటూ నా తండ్రి, నీ యొక్క చిత్తంలో, నీ యొక్క ఉద్దేశంలో, నీ సంకల్పంలో అయ్యా నువ్వు సహాయం చేసి నడిపించి మహిమ పొందమని, నువ్వు కార్యాలు జరిగించమని చేతులు సమర్పించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువా నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రములయ్యా, నీకు స్తుతులయ్యా తండ్రి, నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసు ప్రభువా నీకు వందనాలు, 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 వందనాలు అయ్యా. నీ చేతులకు మేము అప్పగించుకున్నాం తండ్రి. పరిశుద్ధుడా నీ స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. రాజాతి రాజా నీ కృతజ్ఞతలు, వందనాలు, వందనాలు, వందనాలు. ఈ సమయంలో మీ చేతులు సమర్పించుకుంటూ నీకే మహిమ ఘన ప్రభావం చెల్లిస్తూ మా దేశాన్ని, దేశ ప్రజలను, దేశ నాయకులను, దేశ అధికారులను మార్చి రక్షించు నాయన. అయ్యా, అనేక మంది నశించిపోతున్నారు, అనేక విధాలుగా పాడైపోతూ ఉన్నారు. వారందరినీ మీరు ఆకర్షించి రక్షించి కాపాడు నాయన. మా దేశంలో శాంతి భద్రతలు దయచేయి ప్రభువా. అయ్యా, మా దేశం యొక్క దోషములను పాపలను క్షమించు నాయన. అయ్యా, నిజముగా మా దేశాన్ని మీరు కాసి కాపాడి భద్రపరిచి నడిపిస్తారని నీకు అప్పగించుకున్నాం. సార్వత్రిక సంఘాన్ని అయ్యా మీ యొక్క సన్నిధిలో ఈ దినం ఆరాధన చేసుకోవటానికి సహాయం చేయండి, బలపరచండి, ఆశీర్వదించండి, నీ రాకడ సిద్ధపరచండి. నీ కృపాక్షేమాలు, నీ దేవుని ఆశీర్వాదాలు ప్రతి కుటుంబం మీద, ప్రతి బిడ్డ మీద మీరు అనుగ్రహించమని తండ్రి, మీరు సహాయం చేయమని తండ్రి, మీరు కృప చూపించమని చేతులకు అప్పగించుకుంటూ అయ్యా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో అయ్యా మేము స్తుతించి పూజించి ఆరాధించి కొనియాడుతున్నాం తండ్రి. అయ్యా మేము పూజించుకుంటున్నాం, స్తుతిస్తున్నాం తండ్రి, ఘనపరుస్తున్నాం తండ్రి. అయ్యా మా యొక్క సమస్తమును నీ చేతులకు అప్పగిస్తున్నాం. మా కలిగిన సమస్తమును నీ చేతుల్లో పెడుతున్నాం ప్రభా. అయ్యా, అన్ని విషయాల్లో నీ యందు నమ్మిక ఉంచుతున్నాం, నీ కృప యందు నమ్మిక ఉంచుతున్నాం. నీవే మాకు ఆధారం, నీవే మాకు ఆశ్రయం, నీవే మా కోట, మా కొండ, దుర్గము తండ్రి, సమస్తము నువ్వేనని మేము నమ్ముతున్నాం. నీ మీద ఆధారపడుతున్నాం. పరిపూర్ణంగా చేతులకు అప్పగిస్తున్నాం. ప్రతి ఇరుకు ఇబ్బందులను, అక్కడ అవసరాలను మహిమలో తీరుస్తామని నమ్ముతున్నాం. నీకే అప్పగించుకుంటూ ప్రభా, దినం పుట్టినరోజు నివాసం జరుపుకునే బిడ్డల్ని బలపరిచి దీవించి ఆశీర్వదించి వదిలేచేయమని, నామం గణపరచుకోమని యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.